Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం ఇన్స్టాంట్గా అప్పటికప్పుడే పూరీలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ప్రతిరోజు పూరీ అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు మనం పిండిని కలిపి పూరీ చేయాలంటే కష్టమవుతుంది. అలా కాకుండా మనం ఇన్స్టాంట్గా పూరీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పూరీని తయారు చేయడానికి ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. మైదా పిండిని యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వని వేసుకొని మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ షుగర్ పౌడర్ వేసుకోండి. మనం కొద్దిగానే వేసాం కాబట్టి తీపిగా ఏమీ ఉండదు. ఇలా షుగర్ పౌడర్ వేసుకోవడం వల్ల పూరీలు మంచి రంగులో వస్తాయి, అందుకనేసి యాడ్ చేసాము. తరువాత ఒక టేబుల్ స్పూన్ రిఫైన్డ్ ఆయిల్ని వేసుకోండి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పూరీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. ఈ ఆయిల్కి బదులుగా నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టే విధంగా ఒకసారి దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా పిండిని కలుపుకోవాలి. పూరీలు బాగా క్రిస్పీగా రావడం కోసం ఇందులో మనం ఉప్మా రవ్వని యాడ్ చేసాము. ఒకేసారిగా ఎక్కువగా నీళ్ళని వేసామంటే పిండి కన్సిస్టెన్సీ జారుగా అవుతుంది. అందుకనేసి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇదిగో చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి. పిండిని కలుపుకున్న తరువాత పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలాగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల పిండి మనకి త్వరగా డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇరవై నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వండి. అప్పుడు మనకి పూరీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇరవై నిమిషాల పాటు పిండిని నానబెట్టుకున్న తరువాత ఒకసారి మూత తీసి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి మనకి బాగా సెట్ అవుతుంది. ఇలా పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసే చెక్క పీట, చెక్క కర్ర తీసుకోవాలి. చెక్కపీటకి పిండి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ పూరీకి మనం ఏ విధంగా రోల్ చేసుకుంటామో ఆ విధంగా రోల్ చేసుకోవాలి. పూరీలు ఎప్పుడు చేసుకున్నా పిండిని మరీ పల్చగా రోల్ చేయకూడదు, కొంచెం తిక్కుగానే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తరువాత పూరీలన్నీ ఒకే సైజులో రావడం కోసం ఏదైనా బాక్స్ మూత తీసుకోండి. ఆ మూతని ఈ పూరీ పైన పెట్టి చాకుతో ఇలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా దీన్ని కట్ చేసుకోవాలి. బాగా షార్ప్గా ఉండే మూత తీసుకుంటే చాకుతో కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ డబ్బా మూతని ఒత్తితే సరిపోతుంది.
ఇదిగో చూడండి, పూరీని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా కొంచెం మీడియంగా ఉండాలి. ఇదే ప్రాసెస్లో మిగతా పూరీలన్నింటినీ రోల్ చేసుకొని ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని మనం ముందుగా రోల్ చేసుకున్న పూరీలను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఈ పూరీల్లో ఉండే తేమ పోయేలాగా దీన్ని కాల్చుకోవాలి. మరీ ఎక్కువసేపు కాల్చకూడదండి. ఈ పూరీల్ని రెండు వైపులా ఒక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుంది. ఈ పూరీలలో ఉండే తేమ పోయి మనకి కాస్త డ్రై అవ్వాలి, అప్పటి వరకు కాల్చుకోండి. ఇదే విధంగా మిగతా పూరీల్ని కాల్చుకోవాలి. ఇలాగ పూరీల్ని కాల్చుకున్న తరువాత ఒకదానిపైన ఒకటి వేయకండి, పక్కన వేసేసుకోండి. ఒకదానిపైన ఒకటి వేసామంటే వేడికి చెమ్మొస్తుంది, అలా చెమ్మ రానివ్వకుండా చూసుకోండి. ఇంకొక ఈజీ ప్రాసెస్ ఏంటంటే మనం కుక్కర్లో పప్పు వేసి కూర వండేటప్పుడు కుక్కర్ మూత వేడిగా ఉంటుంది కాబట్టి దీనిపైన మనం పూరీల్ని వేసుకొని కాల్చుకోవచ్చు. మనకి టైం లేనప్పుడు ఇలాగ మనం ముందుగానే పిండిని కలిపి పెట్టుకొని ఇలాగ కుక్కర్ పైన పెట్టుకొని ఈజీగా వీటిని మనం కాల్చుకోవచ్చండి. ఈ పూరీల్ని కూడా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇందులో ఉండే తేమ పోయి మనకి పూరీలు కాస్త డ్రైగా అయ్యేంత వరకు కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న తరువాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా పూరీలన్నింటినీ కాల్చుకున్న తరువాత ఒకదానిపైన ఒకటి వేయకుండా ఇలాగా వేసేసుకోండి. ఈ పూరీల్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈ పూరీలు కంప్లీట్గా చల్లారిన తరువాత వీటిని ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ వీక్ వరకు ఉంటాయి, ఏమీ పాడవవు. ఎప్పుడు పూరీలు కావాలంటే అప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మనం పిండిని కలుపుకొని ఇలాగ పూరీలు చేసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు మనం పిండిని కలపాల్సిన అవసరం లేదు. ఇలాగ ఇన్స్టాంట్గా మనం పూరీల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఈ కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడంతగా ఆయిల్ని వేసుకొని మనం ముందుగా కాల్చుకున్న పూరీల్ని వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. పూరీని ఆయిల్లో వేసిన వెంటనే మనం ఇలాగా పూరీ మొత్తం ఆయిల్లో మునిగేలాగా మనం డిప్ చేసామంటే పూరీలు మనకి బాగా పొంగుతూ వస్తాయి. ఇలాగా మనం పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.